Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ రసము కోడి కూర ఏంపుడండి. అది ఎలా చేయాలో చేసేటప్పుడు చెప్తానండి. ముందు ముందు రెసిపీ rasam తయారు చేస్తున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. మీడియం సైజ్ టమాటా మూడండి. స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు మిరియాలు, ఒక స్పూను ధనియాలు, వెల్లుల్లి రబ్బలు ఒకటి వేసుకున్నానండి. బాగా ఫుల్గా ఒక గడ్డ తీసుకున్నాను. ఎండు మిరపకాయలు, గుండు మిరపకాయలు అండి, ఈ కారం బాగుంటుంది. ఐదు మిరపకాయలు తీసుకున్నాను. కొత్తిమీర ఈ కప్పు నిండా తీసుకున్నాను. కరివేపాకు అరకప్పు తీసుకున్నాను. ఇంగువ పొడి ఇంగువ వేస్తున్నానండి. ఇప్పుడు ఇది తయారీ విధానం ఎలా చేస్తానో చూద్దామండి. ఈ టమాటా ముందే కడిగి శుభ్రంగా తెచ్చిపెట్టుకున్నానండి. చింతపండు ఈ మాదిరిగా ఆ మాదిరిగా తీ తనిగి తీసి తీసి వేసుకోవాలండి ఒక గింజగా. ఇప్పుడు ఇది ముందుగా ఉడకబెట్టి చల్లారి పెట్టుకోవాలండి. అప్పుడే rasam తయారు విధానం చూద్దామండి. ముందు rasam కావాల్సిన మసాలా తయారు చేసుకుందామండి. రెండు కప్ రెండు స్పూన్లు జీలకర్ర చెప్పినాను కదండి.
రెండు స్పూన్లు మిరియాలు చెప్పినాను కదండి, అది వేసుకుంటున్నా. ఒక స్పూను ధనియాలు చెప్పినానండి, అది వేస్తున్నా. ఐదు మిరపకాయలు అండి, గుండు మిరపకాయలు, అది వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ ఒక్కల ముక్కలు మెదిగినాక వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. ఇప్పుడు ఒక కలువుకి మెదిగిపోయిందండి. ఇప్పుడు ఒకటిన్నర స్పూను కందిపప్పు అండి. ఇది కందిపప్పు వేస్తే ఈ రసానికి అంత టేస్ట్కరంగా ఉంటుందండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ముందే చెప్పినాను కదండి, ఈ రెండు వేసుకొని మిక్సీ చేసుకుందామండి. ఇంకొకసారి ముందు స్టవ్ వెలిగించుకొని ఈ టమోటా చింతపండు కలుపుకున్నాం కదండి, అది ఉడికినాక తర్వాత rasam ఎలా చేయాలో చూద్దామండి. రసానికి ముందు టమోటా చింతపండు ఉడకబెట్టుకుంటున్నాను కదండి. ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా మంచిదండి. ఇది ఆంధ్ర స్టైల్లో చేస్తున్నా, నేను చేసే విధంగా చేస్తున్నానండి. ఈ విధంగా చేసుకొని తింటే జీర్ణశక్తికి చాలా మంచిదండి. ఈ rasam ఇలా తయారు చేసుకొని తింటే చాలా మంచిదండి. ఈ రసానికి చింతపండు టమాటా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుందామండి. ఇది ఇది చల్లారే లోపల కోడి కూర ఏపుడు చేద్దామండి. ఈ రెండు కాంబినేషను చాలా బాగుంటుందండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకున్నాను. కోడి కూర ఏపుడు చేయబోతున్నానండి. ఇది చల్లారే లోపల ముందుగా కోడి కూర నూనెలో బాగా ఫ్రై చేసుకుందామండి. దానికి తగ్గ నూనె వేసుకు పోసుకున్నాను. ఇప్పుడే ఈ కోడి కూరలో ఉండే నీరంతా బయటకు వస్తుందండి.
ఇప్పుడు ఒక చిన్న స్పూను పసుపు అండి, చిన్న స్పూను ఉప్పు అండి. ఈ రెండు వేసుకొని ఈ రెండు వేసుకొని ఇలా ఫ్రై చేస్తే నూనెలో ఫస్ట్ దీంట్లో ఉండే నీళ్ళంతా బయటకు వస్తుందండి. ఆ తర్వాత ఏపుడు చేద్దామండి, కోడి కూర ఏపుడు. ఇది ఒక ఐదు నిమిషాలు ఇలాగే వేగాలండి. కోడి కూర కోడి కూర వేపుడికి కోడి కూర వేపుడు. ఈ కోడి కూరలో ఉండే నీరంతా ఇలాగే ఇంకిపోవాలండి. ఇలా ఉడికిపోతేనే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగా వస్తుంది. ఐదు నిమిషాలు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన ఒక గిన్నెలో పోసుకున్నామండి. ఇప్పుడు ఇదే కడాయిలో కోడి ఫ్రై కావాల్సిన నూనె అంత పోస్తున్నానండి. తగినంత నూనె పోసినాను. రెండు స్పూన్లు ఆవాలు వేసినానండి.
పచ్చిమిరపకాయలండి, రెండు పచ్చిమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు చీలికలు చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. ఉల్లిగడ్డలు మీడియం సైజు మూడండి, కట్ చేసి పెట్టుకున్నా. ఈ ఉల్లిగడ్డలు వేసిన తర్వాత ఇలా కలుపుకొని దోరలుగా వేగే వరకు ఇలా కలుపుకోవాలండి. ఇది బాగా వేగిందండి, రెండు నిమిషాలు కలర్ మారింది ఉల్లిగడ్డలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేనైతే చిన్న కప్పుతో తీసుకున్నాను, ఎందుకంటే ఒక కిలో కాబట్టి. రెండు కిలోలు అయితే ఇంకొంచెం పెద్ద కప్పులో వేసుకోండి. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కదండి, ఇది వేసిన తర్వాత పచ్చి వాసన పోయింది, బాగా వేగిందండి. ఇప్పుడు మీడియం సైజు టమోటా అండి, మూడు టమోటాలు సన్న సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నాను. ఈ టమోటా కూడా బాగా ఉడకాలండి. ముందు కోడి కూరలో వేగేటప్పుడు కొద్దిగా ఒక స్పూన్ వేసినాం కదండి ఉప్పు, ఇప్పుడు రెండు స్పూన్లు వేస్తున్నానండి. రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ పసుపు, మంచి కారం మూడు స్పూన్లు వేసినానండి. ఇవన్నీ ఈ టమాటాతో బాగా ఉడకాలండి.
ఇప్పుడు ఈ టమాటాలు కూడా రెండు నిమిషాలు బాగా వేగిపోయిందండి. ఉప్పు కారాలన్నీ ఇప్పుడే వేసుకున్నాం కదండి, బాగా ఉడికిపోయింది. ముందే ఏంపి పెట్టుకున్నాను కదండి ఈ కోడి కూర. ఇప్పుడు ఇది పోసేసుకుంటున్నా. కోడి కూర ఏపుడికి ఈ విధంగా చేసుకుంటే మంచి రుచిని ఇస్తుందండి, మంచి టేస్ట్గా ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ విధంగానే వేగాలండి, నీళ్ళంతా వేయకూడదు. ఇది ఒక ఇరవై నిమిషాలు ఇలాగే వేగాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మసాలా వేసుకుందామండి. ఈ కోడి కూర వేపుడికి ఈ విధంగానే ఉండాలండి, అప్పుడే రసంలో నంచుకొని తినచ్చు, చాలా బాగుంటుందండి. రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒకటిన్నర స్పూను ఇది జీలకర్ర పొడి, రెండు స్పూన్లు గరం మసాలా అండి. నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నాను ఈ మసాలాన్ని. ఈ మసాలాన్ని వేసినాం కదండి, ఇది రెండు నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో మగ్గాలండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అండి, ఇది కూడా కలుపుకోవాలి. అప్పుడే మంచి స్మెల్ వస్తుందండి.
జీరా పొడి ఎందుకు వేసినానంటే నీసు వాసన అనేది రాకుండా ఉంటుందండి ఈ కోడి కూర ఏంపుడికి. అంతేనండి, కోడి కూర వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు తర్వాత ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి రసానికి, ఇప్పుడు అది తయారు చేసుకుందాం. ఇది తీసి ఒక సర్వింగ్ బౌల్లోకి ఎత్తుకుందామండి. ఒకసారి కలుపుకొని బౌల్లోకి తీసుకుందామండి. రసానికి ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాను కదండి చింతపండు టమోటా. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకొని, చల్లారిపోయిందండి, కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకుంటున్నాను. ఈ చింతపండు నీళ్ళు బాగా కలిపినానండి. ఇప్పుడు ఒక గిన్నె ఒక డేక్సాలోకి ఫిల్టర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కుండ పెట్టుకుందామండి. దీంట్లో rasam తాలింపు వేయబోతున్నానండి. కుండ వేడెక్కిందండి. ఇప్పుడు రసానికి తగినంత నూనె పోస్తున్నానండి. ఈ నూనె వేడెక్కిన తర్వాత మసాలా వేసుకుందామండి. ఆవాలు, మసాలా, కరివేపాకు ఇవన్నీ వేసుకుందామండి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. రెండు స్పూన్లు ఆవాలు, ఆవాలు వేగుతుండయండి బాగా. ఇప్పుడు rasam వేసేసుకున్నాం కదండి. ఈ రసానికి ముందుగానే ఉడకబెట్టి పెట్టుకొని ఉన్నాను కదండి చింతపండు rasam, అవి తనిగా తీసి పెట్టుకొని ఉన్నాను కలుపుకొని. ఇప్పుడు నూనె పోసుకొని ఆవాలు వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత పసుపు కరేపాకు వేసుకొని ఈ నీళ్ళు పోసేసుకున్నాను కదండి. ఇప్పుడు ముందు పట్టి పెట్టుకొని ఉన్నానండి మసాలా రసానికి. ఇప్పుడు ఇది కలపపోతున్నానండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కలపాలండి. తూలింగువండి. ఇప్పుడు ఇది వేసుకుంటున్నా. ఈ rasam పెళ్ళిళ్ళ కాడ వచ్చినట్టే వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చాలా రుచిగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడే కొద్దిగా చక్కెర తీసుకున్నానండి, ఒక అర స్పూన్ ఉంటుంది. ఇప్పుడు ఈ rasam బాగా తెరలాలండి. ఇప్పుడు ఈ rasam బాగా తెరలుతుందండి. ఈ టైంలో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకుని ఉన్నాను కొత్తిమీర. ఇప్పుడు ఇది వేసేసుకుంటున్నా.
అంతేనండి, రసము కోడి ఏంపుడు రెడీ అయిపోయిందండి. చూశారు కదండి, రసము కోడి కూర ఏంపుడు ఈ విధంగా తయారు చేసినానండి, రెడీ అయింది. చూశారు కదండి, ఈ విధంగా తయారు చేసినాను రసము కోడి కూర వేపుడు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.